ఆల్ మిక్స్ అయి వస్తున్నారు. నిన్న విడివిడిగా వస్తుంటే బాగా ఎంజాయ్ చేసాం. మరి ఇప్పుడు అందరూ కలిసి వస్తున్నారంటే ఇంక మరి చూసుకోండి. సో ఇప్పుడు మన వాళ్ళు వచ్చే స్కిట్ ఏంటంటే మీకు బాగా ఇష్టం, మన లోకల్లో ఊరికే చేస్తాం. ఏంటిది? తప్పిపోయిన కుమారుడు. ఎవరు? హల్లెలూయా. ఇప్పుడు మన ముందుకి తప్పిపోయిన కుమారుడు స్కిట్ తో మన ముందుకు వచ్చేస్తున్నారు. CFC youth, give big round of applause.
ఆయ్, నువ్వేనా అన్న?
చోటు.
అందరికీ ముందుగా నా వందనాలు.
మైక్లో సౌండ్ వస్తుంది, గట్టిగా చెప్పు.
నాకిచ్చిన ఈ సంపదను బట్టి, నాకిచ్చిన ఈ దాసుల్ని బట్టి, నాకిచ్చిన ఈ ఇద్దరు కుమారుని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. నా యేసుకి కృతజ్ఞతలు.
బిజీగా ఉన్నారే, వెళ్దామా వద్దా? అడిగేద్దాంలే. ఏముంది నాన్నగారు? అయ్యో అడుగుదాం నాన్నగారు, మన ఆస్తనేగా అడిగేది, ఎవరో ఆస్తి కాదుగా, అడుగుదాం, పోయేదేముంది. మన ఆస్తి మనం అడగడానికి టైం ఏంటి? పద్దాక నాన్నగారు అడగాల్సి వస్తుంది ప్రతిదానికి డబ్బులు. అడుగుదాం, ఏం కాదు. నాన్నగారు, నాన్నగారు, నాన్నగారు,
ఏంటి నాన్న?
నాన్నగారు, అది మీకు ఒకటి చెప్పాలి నాన్నగారు.
ఏం కావాలి నాన్న?
అది
డబ్బులు ఏమన్నా కావాలా?
లేదు నాన్నగారు, డబ్బులు బస్ పాస్ కాదు నాన్నగారు, బట్టలు కాదు నాన్నగారు, మన ఆస్తి ఉంది కదా, మన ఆస్తిలో సగం వాటా కావాలి నాన్నగారు.
బస్ పాస్ కావాలా? బట్టలు కావాలా? మరి ఏం కావాలి నాన్న? ఆస్తి. ఏం మాట్లాడుతున్నావు నాన్న?
నాన్నగారు తప్పేముంది నాన్నగారు, నాకు కావాల్సిందే కదా నేను అడిగింది, నాకు వచ్చేదే కదా.
నా కంఠంలో ఊపిరి ఉన్నంత అది జరగదు నాన్న.
అయ్యో లేదు నాన్న, నా ఆస్తి నాకు కావాల్సిందే.
లేదు నాన్న, అది ఇవ్వను.
మీరు లేదన్నా కాదన్నా కుదరదు నాన్నగారు, నా ఆస్తి నాకు కావాలి.
నీకంత వయసు రాలేదు నాన్న.
నేను పెద్దోడిని అయ్యాను నాన్నగారు, పర్లేదు, నా ఆస్తి కావాలి.
లేదు నాన్న,
లేదు నాన్నగారు, మీరు ఎన్ని చెప్పినా నేను వినను. ఇక
నువ్వు పాడైపోతావు నాన్న.
పాడైపోయినా పర్లేదు, నా ఆస్తి నాకు కావాల్సిందే.
లేదు నాన్న, ఇంకా నువ్వు చెడు వ్యసనాలకు అలవాటు అయిపోతావు నాన్న.
లేదు నాన్న, నేను బాగుంటా, మంచిగా ఉంటా, ఏం కాదు నాన్నగారు.
లేదు నాన్న.
లేదు నాన్నగారు, మీరు ఎన్ని చెప్పినా నేను వినను ఇక.
సరే అయితే పెద్దోని పిలుచుకొని రా.
అన్నయ్య, అన్నయ్య,
నీ పని ఇక్కడ జరుగుతుంది. డాడీ దగ్గరికి వెళ్ళదు,
నాన్నగారు పిలిచారా?
నాన్న పిలిచా.
చెప్పండి నాన్నగారు.
చిన్నోడికి సైతాన్ ఏదో పట్టినట్టున్నది. పొద్దా మాట్లాడితే నా ఆస్తి నాకు ఇచ్చేసేయండి, నా వాగులు నాకు ఇచ్చేసేయండి అంటున్నాడు.
మైక్ దగ్గర పెట్టుకోండి.
నువ్వేమన్నా చెప్పగలవా?
నేను ఒకసారి మాట్లాడి చూస్తాను నాన్నగారు.
సరే.
మైక్ ఎక్కడ పడుతుంది?
ఏమైంది చిన్నోడా, ఆస్తి కావాలంటున్నావు అంట?
అవునన్నయ్య, నా ఆస్తి కావాలి మరి.
నాన్న చెప్పేది కూడా మన మంచికే కదరా.
భుజం మీద చెయ్యి.
చెప్పారా? నా మంచి కోసం కాదని, నీ మంచి కోసం చెప్పారేమో నా మంచి కోసం కాదన్నయ్య.
నాన్న ఏం చెప్పినా మన ఇద్దరు మంచి కోసం చెప్తారా.
పర్లేదన్నయ్య, నేను ఇప్పుడు దాకా మంచి చూశాను, నాకు చాలు ఇక.
నీకంత ఇంకా వయసు రాలేదురా.
పర్లేదన్నయ్య, బాగానే పెద్దన్నయ్య.
పెద్దోడు అంటే నిలువున ఎదగడం కాదురా, ఆస్తిని చూసుకోలేవు నువ్వు.
లేదన్నయ్య, లేదని ఏం పర్లేదా, చూసుకుంటా. నా ఆస్తి నాకు కావాలంతే ఇక.
నువ్వు లోకంలో కలిసిపోతావురా. నా మాట విను.
అన్నయ్య నేను కలిసిపోనన్నయ్య, చాలు ఇక. ఆస్తి నాకు కావాల్సిందే, ఇవాళ ఎట్లయినా ఆస్తి తీసుకోవాల్సిందే.
అది నువ్వు నేను సంపాదించింది కాదురా, మా నాన్న కష్టపడి సంపాదించాడు.
ఏదో నువ్వు కష్టపడినట్టు చేస్తున్నావు కానీ
నాన్న కష్టపడింది మన ఇద్దరి కోసమే కదరా.
అందుకే నేను చేసుకుంటున్నాను, నాది నాకు కావాలంతే ఇక. నువ్వు ఎన్ని చేసినా నాకు తెలియదు అనుకుంటున్నా అన్నయ్య. పొలం దగ్గర ఈ బియ్యం మూటలు అన్నీ దాచి పెడతా ఉన్నావు మంచిగా, నాకు మటుకి నా ఆస్తిరా.
నేను దాచింది మన మంచి కోసమేరా. రేపు కరువు కాలం వస్తే ఆ మూటలే మనకు పనికొస్తాయి తినడానికి.
పర్లేదు, ఏదో చేసుకుంటారు, నా ఆస్తి నాకు ఇచ్చేయండి.
సరే, నేను ఒకసారి నాన్నగారితో మాట్లాడతాను.
నాన్న ఏమన్నాడు?
ఆ చిన్నోడు వినట్లేదు నాన్న, ఎంత చెప్పినా.
అంటే నువ్వు చెప్పినా కూడా వినలేదా?
నేను చెప్పినా వినట్లేదు నాన్న, వాడు స్నేహితులతో కలిసి పాడైపోయాడు.
సరే నాన్న, అయితే మరి ఆస్తి కాగితాలు తీసుకుని రా.
అలాగే నాన్న. ఇవి కూడా నాన్న మన ఆస్తిపత్రాలు.
కూర్చో, కూర్చోండి.
ఇగో నాన్న, నాది అన్నది పోంగా నీకు దక్కాల్సిన ఆస్తి. చెడుతనానికి అలవాటు పడకు, చెడు వ్యసనాలకి అలవాటు పడకు, స్నేహితులతో ఎక్కువ తిరక్కు, మంచికే వాడు. ఆ దేవుడి కృప నీ మీద ఉండునుగా.
ఓకేనా?
లేదు,
మన ఆస్తి మనకు వచ్చేసింది ఇక, సెట్ లైఫ్.
మాట్లాడు, మైక్ లేదు.
హలో, ఎక్కడున్నారా? తొందర రండి రా, పార్టీ చేసుకుందాం.
ఏంట్రా ఇంకా చేస్తున్నావు?
మా నాన్న నాకు ఆస్తి ఇచ్చేసిండు రా మొత్తం.
నువ్వు గ్రేట్ రా మామ, సూపర్ రా.
తెలుసు మా నాకు ఆల్రెడీ.
శ్రీకాంత్,
ఎంతైనా
ఒరే మనం పార్టీ చేసుకుందాం రా, రండి పార్టీ చేసుకుందాం,
పదరా, మనం వెళ్ళిపోదాం.
శ్రీకాంత్,
రండి రా పార్టీ చేసుకుందాం.
మామ, నువ్వు వెళ్ళి మందు తీసుకొని రారా. ఈరోజు మందు ఉండదురా. ఏం కాదురా, మనకి అప్పుడు బ్లాక్ లో దొరికింది, మన దగ్గర చాలా డబ్బు ఉంది.
శ్రీకాంత్,
అసలు నాకు తెలియదు. ఏ నీకు తెలియనట్టు చేస్తారా? వెళ్ళి రా, తీసుకొని రారా. తీసుకొని రా.
ఆగు మామ, వాడు మందు తీసుకొని వస్తాడు.
పర్లే మామ, రానీరా.
ఎంతైనా నువ్వు సూపర్ మామ అసలు.
నాకు తెలుసా, ముందు నుండే నాకు తెలుసురా.
ఆ,
శ్రీకాంత్
నువ్వు తోపు మామ అసలు.
నాకు తెలుసు మామ.
శ్రీకాంత్ మౌత్ తీసుకో. శ్రీకాంత్ శ్రీకాంత్
నీ చేతి దాకా
రానిరా నీ వార్త.
అది
మీరే మామ నీదైపోయింది.
ఆగురా,
ప్రభు
నాకు తక్కువ వస్తున్నా వద్దు,
ప్రభు
ఇదంతా ఉందంతా మనకేరా, ఆగురా కొంచెం.
ఎందుకంటే మీరు తాగుతారేమని
ఆగు, ఎవరు ఏం తాగరు, ఎందుకంత ఎక్కువ చేస్తున్నావు?
ముందు ఎక్కువ అయిద్దేమని
అందుకనే తక్కువ తాగు. మామ నువ్వు బాగురా మామ.
మామ తెలుసుగా, ఎప్పుడైనా మన బాటిలే అని.
ఓకే మామ.
చేసి కొట్టాలా?
చేసుకో చే మామ, నువ్వు సూపర్ రా.
తాగరా. బా ఏముంది మావా, ఇట్లా మా నాన్న దగ్గర ఉండటం కన్నా ప్రశాంతంగా మీతో ఉండడమే బాగుందిరా.
మేము కూడా అంతే చేద్దాం మామ ఇక.
రే నా ముందు పోద్ది,
పోతే పోయేదిరా.
రే నా ముందు పోద్ది కంది
అరే నువ్వు దగ్గరకు పెట్టుకోరా.
దగ్గరికే పెట్టుకుంటున్నా.
దగ్గరకు పెట్టుకో.
రే మా నువ్వు తాగవేంటి? తాగరా, మర్చిపోయినా తాగరా, తాగు.
సరే నేను తాగుతున్నా.
శ్రీకాంత్
ఒరే సిగరెట్ ఏదిరా? ఇగో మామ.
శ్రీకాంత్ కొంచెం చేయాలి.
అందరికి మామ సిగరెట్ మామ పట్టుకో.
నాకు వద్దులే,
శ్రీకాంత్
తాగకపోతే ఎట్లా
రే కొంచెం పోయి నాకు కొద్దిగా పోయి గ్లాసులో పోయి అది అయిపోయింది.
మామ? అగ్గిపెట్టేది అది తాగరా ఫస్ట్. అయితే ఏం కాదు, ఆగుకోసేపు
నాకు వద్దా?
ఊరప్పుడే
ఆగు, పోతారు.
నీకు ఎంతసేపు వస్తా పోయి.
ఏం కాదు ఆగు.
ఊరప్పుడే తాగిన నాన్న మొత్తం.
పోయి మామ.
నేను ముందు,
ఊరు బాబు ఎవరు పిలిచారు దాన్ని?
నేను దేంట్లోనే ముందు ఉన్నాను, ముందులోనే ముందు ఉంటే అయిపోద్దామని
నేను చెప్పాడు నేను పిలవద్దని చెప్పి.
అట్లా అనుకోవు.
అగ్గిపెట్టేది?
అగ్గిపెట్టి జేబులో ఉంటుంది చూడు ఒకసారి.
నా జేబులోనే ఉంది మామ.
అది చెప్పినా నేను, నాకు తెలుసు, నేనే పెట్టా, నాకు తెలుసురా.
ఇదిగో.
శ్రీకాంత్
నువ్వు వెలిగి నాకు ఒకసారి.
శ్రీకాంత్ నుంచొని ఒకసారి చెయ్యి, ఒకసారి చెయ్యి, ఏం కాదు. ఇటు తిరిగి, ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు.
రే చేస్తాను రా, పట్టుకోండి రా.
ఒరే చికా చేయమాకరా. ఒరే ఒరే చికా చేయమాకరా.
శ్రీకాంత్ శ్రీకాంత్ ఇటు తిరుగు, ఇటు తిరుగు. అది
మామ ఆడు పడితేనే తాగుతావు మామ, తాగు మామ. మామ నువ్వు సూపర్ మామ. ఇదిగో ఇదిగోరా. అరే తాగురా. తాగురా మామ. ఇదిగో ఇదిగో మామ, పట్టు మామ.
శ్రీకాంత్ ఓకే. కూర్చో.
ఏంటి చాలు?
అరే చాలు.
నా సిగరెట్ రా.
నా దగ్గర లేదు. నా నేనే నాది నేనే తెచ్చుకున్నా.
వద్దు మామ, నువ్వు ఉంచుకో మామ. చేయకూడదురా సిగరెట్ని.
అరే నాది నేనే తెచ్చుకున్నా, నా దగ్గర ఒకటే ఉంది సిగరెట్.
లేదు మామ, ఏదైనా నువ్వు సూపర్ రా, నువ్వు సూపర్ మామ.
అరే చాలు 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 చాలుగా చాలు. ముందు వచ్చింది అయిపోయింది, వద్దులే.
ఓకే దిగులు.
ఒరేయ్ ఒరే లెగరా, పడుకున్నా లెగరా. ఒరే పడుకున్నారు ఇంకా లెగరా, తొందరగా ఆస్తి అంతా తీసుకొని పారా.
పేపర్లు, ఆస్తి పేపర్లు అన్నీ తీసుకున్నాను. ఒక మాట ఈయన కూడా లేపరా.
ఒరే లెగరా, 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 తొందరగా అరమాకు.
ఏంటి
శ్రీకాంత్ అది తీసుకెళ్ళి
గురువుని మందు తీసుకుంటారండి రా.
ముందు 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 వచ్చిపోతావు.
అన్నీ లాగి
అలా తన తండ్రి దగ్గర నుంచి వచ్చేసిన తర్వాత స్నేహితుల వలన మోసపోయాడు.
అవునా?
మీరు దగ్గర కట్టుకో.
నా పేపర్లు లేరా?
స్నేహితులు తన ఆస్తి అంతటిని కబ్జా చేసి తనను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయారు.
అయ్యో అయ్యో, నా స్నేహితులే నన్ను మోసం చేశారే. ఆకలి అవుతుంది. అయ్యో, మా నాన్న మాట వినలేదు. ఇప్పటికీ మా నాన్న చెప్తూనే ఉండు, స్నేహితులు నమ్మద్దు అని. అయ్యో, నేనే అనవసరంగా నమ్మానే. అయ్యో అయ్యో
ఆస్తి అంతయు పోగొట్టుకొని తినడానికి కూడా లేకుండా పందులు తినే పొట్టును తినడానికి వెళ్తున్న తప్పిపోయిన కుమారుడు.
అయ్యో, ఆకలి అవుతుంది.
ఈ పంది పిల్ల ఎటు పడితే తెలియదు ఎప్పుడు.
అయ్యో అయ్యో
అయ్యో వంద కూర్చుందా?
అయ్యో, ఇక్కడ ఎవరో ఉన్నారు, అడిగి చూద్దాం పని ఉందా? అయ్యా అయ్యా అయ్యా, ఎంత పనుంటే ఇవ్వండి అయ్యా.
ఏంటయ్యా పని లేదేం లేదు ఇక్కడ, నేను పని కాసుకుంటుంటే పని అడుగుతున్నా.
అయ్యా, ఏం చేయలేండి అయ్యా, పని ఇవ్వండి అయ్యా. అయ్యా ఇవ్వండి అయ్యా, అయ్యా పని ఇవ్వండి అయ్యా కొద్దిగా ఎంత. అయ్యా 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 ఇవ్వండి అయ్యా, అయ్యా పని ఇవ్వండి అయ్యా. అయ్యా ఏదో పని ఇవ్వండి
పెట్టి
సర్లే, ఇంత అడుగుతున్నావు ఓ పని ఇస్తా,
అయ్యా. అయ్యా చెప్పండి అయ్యా.
చెయ్యాలి మరి నువ్వు, ఓకేనా?
అయ్యా చేస్తానయ్యా, చేస్తానయ్యా.
ఇదిగో నా పంది పిల్లకు నువ్వు చూస్తుంటే అది ఎట్టి అనుకుంటూ కాయాలి.
అయ్యా అలాగేనయ్యా. మీ పని బాగుందయ్యా నిజంగా.
దాన్ని పెంచుతున్నా నేను, ఓకేనా?
అయ్యా అలాగేనయ్యా. అయ్యా అయ్యా
దాన్ని కాయాలి, ఇంకో పట్టుకో.
టవల్ కూడా ఇయ్యి, టవల్ కూడా.
అలాగేనయ్యా.
అసలు వీడు ఏం చేస్తాడో చూద్దాం. అసలు
కుడితిపెట్టు.
అయ్యో ఆకలిగా ఉంది, ఇక్కడ ఏదో ఉన్నట్టుంది, తిని చూద్దాం. అయ్యో
వెళ్ళే ఉండు.
ఏయ్, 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 ఏయ్. ఏమయ్యా, నీ పనిలో పెట్టుకున్నానా?
అయ్యా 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 వద్దయ్యా,
పందులకు పెట్టే పొట్టు తింటున్నావేంటి నువ్వు?
అయ్యా క్షమించండి అయ్యా, అయ్యా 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 వద్దయ్యా, అనకండి అయ్యా, అయ్యా తనకండి అయ్యా, అయ్యా అయ్యా తనకండి అయ్యా, అయ్యా వద్దయ్యా, అయ్యా.
ఇక నుండి నీ పని లేదు, ఏం లేదు, ఇటు ఇచ్చే. ఇక నీ పనిలో కూడా తీసేస్తాను. ఇక నీ
అయ్యో ఈ పని కూడా అర్థం చేసుకున్నారే. అయ్యో
ఎంతో ఆస్తి కలిగిన చిన్న కుమారుడు తన ఆస్తినంతటిని పోగొట్టుకుని స్నేహితుల ద్వారా మోసపోయి చివరకు పందులు తినే పొట్టు కూడా తినడానికి యోగ్యత లేనివాడిగా అయిపోయాడు.
అయ్యో నా తండ్రి మాట వినకుండా అనవసరంగా వచ్చానే. అదే నా తండ్రి దగ్గర అయితే ఎంతో మంది పనివారు ఉన్నారు, సమృద్ధిగా ఆహారం ఉంది. అయ్యో ఒక్కసారి నా తండ్రి దగ్గరికి వెళ్ళి అడిగి చూద్దాం, నా తండ్రి నన్ను క్షమిస్తాడేమో. అయ్యో నా తండ్రి క్షమిస్తాడో లేదో. అయ్యో ఒకసారి నా తండ్రిని అడిగి చూద్దాం. అయ్యో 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 అయ్యో
ఉన్నాడా?
నాన్నగారు నన్ను క్షమించండి నాన్నగారు,
తిరిగి వచ్చేసావా?
నాన్నగారు నేను తప్పు చేశాను నాన్నగారు, నన్ను క్షమించండి నాన్నగారు.
రంగయ్య, రంగయ్య,
అయ్యా చెప్పండి అయ్యా.
నా చిన్న కుమారుడు వచ్చిన ఆనందంలో కొవ్విన దూడని వధించి ప్రజలందరికీ విందు చేస్తానని ప్రకటించు.
సరే అయ్యా.
ఇద్దరు మాట్లాడుతున్నారు.
నేను అది తీసేయమ్మా. సరే సరే, నేను స్కిట్ చేసిన, ఓకేనా?
రంగయ్య,
అయ్యా,
ఇక్కడ ఏం జరుగుతుంది?
హ్యాపీ.
మీ తమ్ముడు గారు వచ్చారయ్యా, దానివల్ల మీ నాన్నగారు భోజనాలు సిద్ధం చేయమన్నారు.
డముకులు కొట్టాలి. విందు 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 విందు
నేనున్నప్పుడు ఎవరికైనా ఒక ముద్ద పెట్టిండా?
డముకులు కొట్టాలి.
లేదయ్యా.
ఆ చిన్న కుమారుని ఆస్తి అంతా తీసుకుని వెళ్ళిపోతే మళ్ళీ ఇప్పుడు రాగానే వధించి అందరికి ఊరంతా భోజనాలు పెడుతున్నా.
అవునయ్యా.
తండ్రితో డిస్కస్ చేయాలి ఈ మ్యాటర్.
సరే.
ఓకే, నువ్వే నువ్వే డాడీతో మాట్లాడు. ఇప్పుడు డాడీతో మాట్లాడు.
నా చిన్న కుమారుడు తిరిగి వచ్చిన ఆనందంలో పోయిన దూడను వధించి ఊరందరికీ ప్రజలందరికీ విందు చేస్తున్నాం. అందరూ రావాలి. మరలా నా చిన్న కుమారుడు ప్రజల్లో మనలో సంఘంలో చేర్చబడ్డాడు కాబట్టి అందరికీ భోజనాలు అందరూ రావాలి.
అలా తప్పిపోయిన కుమారుడు మరలా తన తప్పు తెలుసుకొని తన ఆస్తంతయు పోగొట్టుకున్నాడు. చివరికి తినడానికి కూడా ఏమీ లేని స్థితిలో ఎవరి దగ్గర నుంచి అయితే వచ్చేసాడో తిరిగి తన తండ్రి గుర్తు వచ్చి తన తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు తండ్రి ప్రేమ చూపి తనని మళ్ళా చేర్చుకున్నాడు. అలాగే ఎంతోమంది లోకంలో తప్పిపోతున్న వారు తిరిగి మళ్ళా దేవునిలో చేర్చబడుదురుగాక.